మీ ఫేవరెట్ బీబీ సాస్ ఎప్పుడైనా ఎక్కడైనా. I use very.
Hyderabad లాగానే అనిపిస్తుంది కదరా. గంట కొట్టు గంట కొట్టు. Hi, welcome back to Joshrishu channel.
Hi, welcome back to Joshrishu channel.
Welcome back to my channel.
మేము ఈరోజు అనుకోకుండా ఒక ప్లేస్కి వెళ్తున్నాం.
అవునా, నిజమా?
ఎక్కడికి చెప్పండి మీరు.
Cherry blossom.
చెప్పు జో రిషు, నువ్వు.
Cherry Blossom,
Cherry blossom
Cherry Blossom Park.
స్టైల్గా ఉంటారు నాన్న నీలాగనే.
అందరూ
Model model super model.
బొమ్మలు తెచ్చుకున్నాడా
ఏ కార్లోనే ఉండే ఎప్పటి నుంచో
రిషు? బొమ్మ దొరికిందా? ఎప్పుడు పెట్టినావో?
కాదు, అది అప్పుడు
రావట్లేదే.
అది ఉంది కదా, ఆ పొట్టోడు పె- పెట్టి ఇట్లా కాల్సేది.
రిషు నిద్ర వస్తుందా? మొన్న నోట్లో వేలు ఎందుకు వేసుకున్నావురా? తీయి నాన్న తీయి,
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలాసన్.
తీసేయి తీసేయి. చీచి బ్యాడ్ కదా, కొట్టుకోవద్దు. ఏ
బాటిల్ పెట్టుకుందాం.
ఇదిగో.
అయ్యో, ఎంతకన్నా తీసిన.
ఎందుకు ఉండని?
ఇప్పుడు నాకు ఇటు నాకు అటు నీకు ఇట్లా పెట్టి అటు అటు ఇటు తీస్తాడు, కింద పడేస్తాడు, పడితే నాకు ఇయ్యాలి నాకు ఇయ్యాలి అంటాడు.
సరేలే, తాగినప్పుడు తీసుకుందులే నాని, సరేనా?
ఎస్.
అదిగో బయట చూడు, బయట చూడు, ఆగో ట్రాఫిక్ ఎంత ఉందో.
నో, ఇట్లనే పడుకో వస్తుంది, ఇట్లానే మంచి పడుకో వస్తుంది. ఇట్లా ఉండు అనుకో, ఇట్లా పడుకో.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
బాటిల్స్ పెట్టుకుందాం. ఆ, మరి ఆ, బాటిల్
బాటిల్స్ లేవు, వెనకాల ఉన్నాయి.
డిక్కీలు ఉన్నాయా? అదే ఎవరికా?
ఏమో తెలీదు.
ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుంది అనుకుంటా మేము ఇట్లా లాంగ్ జర్నీ వెళ్ళి. చలికాలంలో ఎక్కడికి వెళ్ళే ఛాన్స్ లేదు. ఏమున్నా కిరాణా సామాను, కూరగాయలకి దగ్గర దగ్గర ఉన్న షాప్స్కి వెళ్ళే వాళ్ళం. మళ్ళీ ఇన్ని రోజులకి ఇట్లా మీకు కూడా థ్రిల్లింగ్గా ఉంటుంది. మిస్ అవ్వకుండా వీడియో మొత్తం చూడండి.
ఏందాన్ని మళ్ళీ చెప్పు.
నేను డిస్టర్బ్ చేస్తున్నాను.
వన్ అవర్కి ఎక్కువనే జర్నీ. ఇంకా వీళ్ళకి ఎక్కడ టైం పాస్ అవుతుంది? పెద్దోడేమో వాచ్లో వీడియో చూస్తుంటే చిన్నోడేమో వాడిని డిస్టర్బ్ చేస్తూ టైం పాస్ చేస్తుండు.
మీ ఫేవరెట్ బీబీ సాస్ ఎప్పుడైనా ఎక్కడైనా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
మీ ఫేవరెట్ బీబీ సాస్ ఎప్పుడైనా ఎక్కడైనా చూడండి.
పడ్డట ఇక చూసినావా?
ఇప్పుడు నెవార్క్లోకి ఎంట్రీ అయినాము. యాక్చువల్గా ఆ ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది, కొంచెం దగ్గరలో ఉంటే చూసేవాళ్ళం.
I use very.
అదిగో సైడ్ చూడు, బ్లూ కలర్ అంతా ఐక్య. ట్రైన్ ఆగింది చూసినావా?
ఆ పక్కందే నెవార్క్ ఎయిర్పోర్ట్. ఇప్పుడే ఒక ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. మేము యూఎస్కి వచ్చినప్పుడు ఈ ఎయిర్పోర్ట్లోనే దిగినాం. మనం ఎన్నో రోజుల నుంచి ప్లాన్ చేసుకున్న ట్రిప్సే వెదర్ వల్లనో మనకు వీలు కాకనో క్యాన్సిల్ అవుతాయి. కానీ ఆ రోజుకి ఆ రోజే సడన్గా అనుకున్న ట్రిప్సే సక్సెస్ అవుతాయి. ఈ రోజుదైతే ఎట్లాంటి ప్లాన్ లేకుండా మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్తున్నామంటే మేము స్టార్ట్ అయినాం.
ఓ ఇంతకు ముందు ఒకటి వచ్చింది కదరా, అప్పుడు చూడలేవా? ఇది సెకండ్ది.
మళ్ళీ కాగడము అది ఇది అంటే ఏముండదు.
చూసినా మమ్మీ, అది ఏరోప్లేన్ కాదు, ఇంకొకటి
డైరెక్ట్ వెళ్ళిపోతుంది కదా ఇక.
ఎంత స్పీడ్ ఉన్నా తీసుకుంటాం.
ఫస్ట్ వచ్చిన రోజు టెన్షన్, భయమా, అదో ఎగ్జైట్మెంట్ అన్ని కలిసిన ఫీలింగ్ ఉండే అప్పుడైతే.
ఓకే ఓకే అర్థమైంది.
ఇప్పుడు సిటీలోకి ఎంటర్ అయినాం. మేమున్న ఏరియాలో చుట్టూ చెట్లు చూసి చూసి ఇప్పుడు ఈ బిల్డింగ్స్ చూస్తుంటే అడవిల్లో ఉండి ఉండి ఊర్లోకి వచ్చినట్టు అనిపించింది.
ఈ మిడిల్ షానగర్ చౌరస్తాలానే ఉంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
షానగర్ చౌరస్తాలానే ఉంది.
అబ్బా
వెళ్దాం.
షాద్నగర్కి వెళ్దామా?
బిల్డింగ్లు ఎట్లున్నాయి,
సరే ఎంట్రీ అయినాం ఒకటి.
హైదరాబాద్ లానే అనిపిస్తుంది.
ఇది హైదరాబాద్ లాగానే అనిపిస్తుంది కదరా.
మెట్రో కాదు.
మెట్రో కింద నుంచి వెళ్తున్నట్టుంది.
నిజంగా మాకైతే హైదరాబాద్ గుర్తొచ్చింది, మా పిల్లలకైతే ఇంకా షాద్ నగర్ కూడా గుర్తొచ్చింది.
ఇప్పుడు వచ్చేసిన దగ్గరికి.
వచ్చేసినాం, ఇంకేంది, నడుచుకుంటూ పోవచ్చు. కారు వచ్చేసినాం.
<laughs> మేము కార్లో సాంగ్స్ పెట్టుకోలేదని మా బుడ్డోడే సాంగ్స్ పాడి మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుండు. ఇక్కడ ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఎంత బాగున్నాయో. మేమున్న ఏరియాలో అయితే దూరం దూరం ఉంటాయి, ఇంటి చుట్టూ ఫుల్ ప్లేస్ ఉంటుంది. కానీ ఇది సిటీ కదా, పక్క పక్కనే ఉన్నాయి. ఈ రోజే ఈ cherry blossom festival last week, అందుకే ఫుల్ ట్రాఫిక్ ఉంది.
ఇక్కడ ఉన్నది జీరో పాయింట్ ఫైవ్ మైల్సే కానీ ఫోర్ మినిట్స్ అంత ట్రాఫిక్ ఉంది ఇక్కడ.
చూడు,
ఏం చేయాలి?
రెండు పక్కల కార్ పార్కింగ్ చేసిర్రు, మధ్యలో నుంచి వెళ్ళే కార్లు ఒకదానికొకటి తగులుతాయేమో అన్నట్టు భయమైంది. ఇక్కడ పార్కింగ్ చేసిన కార్లన్నీ పార్క్కి వచ్చిన వాళ్ళయే అనుకుంటా. మా ఫ్రెండ్స్ ఒక దిక్కు అయిపోయారు, మేము ఒక దిక్కు అయిపోయినాం. ఇంకా లోపలికి వెళ్తే కార్ పార్కింగ్ ప్లేస్ ఉంటుందో లేదో అనేసి ఇక్కడే పెట్టేసి నడుచుకుంటూ వెళ్తున్నాం. అందరూ రోడ్డు మీదనే పెట్టిరు కదా అని మేము కూడా పెట్టినాము, కానీ వచ్చేసరికి ఏమవుతుందో అన్న టెన్షన్తోనే లోపలికి వెళ్ళినాం.
అది పోలీస్ బైక్
పోలీస్ బైక్
చూడు నా మీద చూడు, అమ్మే చూడు.
ఏమైంది? ఓకే.
మా బుడ్డోడికైతే చిన్నప్పటి నుంచి పోలీస్ కార్ అన్నా పోలీస్ బైక్ చూసినా భలే సరదా. ఇక్కడైతే చాలా పెద్ద పెద్ద టెన్నిస్ కోర్ట్సే ఉన్నాయి.
ఆ గంట సౌండ్ ఏంటిది అనుకుంటున్నారా? ఐస్ క్రీమ్ బండి. ఇంకా పార్కులలోకి వచ్చినామంటే ఐస్ క్రీమ్ బండి లేకుండా అస్సలు ఉండదు కదా. ఇక్కడ ఈ క్యూట్ డాగ్స్ అయితే ఒకదాన్నొకటి వదలట్లేదు. ఫైనల్లీ హాఫ్ మైల్ నడిచిన తర్వాత పార్క్ దగ్గరకు వచ్చేసినాం. ఇప్పుడు ఇక్కడ Spring season స్టార్ట్ అయింది. ఈ సీజన్లో చెట్లకి డిఫరెంట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. మేమున్న ఏరియాలో కూడా ఉంటాయి, కానీ అక్కడొకటి అక్కడొకటి ఉంటాయి. ఇట్లా పార్కులో అయితే అన్ని ఒకే దగ్గర ఉంటాయి, చూడ్డానికి బాగుంటది. మేము వచ్చింది ఇప్పుడు నెవార్క్లో ఉన్న Branch Brook Park. Cherry blossom festival అని ఏప్రిల్ ఫిఫ్త్ టు థర్టీన్త్ వరకు ఉంది. ఇంకా ఇక్కడ bike race, ten K run, one mile fun run, family day, bloom fest అని ఒక్కో రోజు ఒక్కో ఈవెంట్ యాక్టివిటీస్. మేము వెళ్ళింది లాస్ట్ డే బ్లూమ్ ఫెస్ట్. ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ చూసిన తర్వాత ఊరుకుంటామా? వెళ్ళగానే స్టార్ట్ చేసినాం ఫొటోస్, వీడియోస్. అందరూ అదే పనిలో ఉన్నారు. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ వాష్రూమ్స్ కూడా అరేంజ్ చేసి పెట్టిర్రు. అవి కానీ లేకపోతే మాలాగా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ పరిస్థితి అంతే.
ఇట్రా నాన్న, నా వెనకాలరా. ఎల్లు, ఏం కూర్చోదు.
బాగున్నాయి కదా, ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రకంగా ఉంది. ఆ రోజు వెదర్ కూడా బాగా కూల్గా లేకుండా నార్మల్ టెంపరేచర్లోనే ఉండే.
మంచిగా ఉన్నాయి కదా. ఇంకా నిండుగా ఉంటే అన్ని చెట్లు ఉంటే ఇంకా బాగుండేది.
ఇప్పుడు వాళ్ళు ఇక్కడ రావాలి, మనం ఇంకా అటు సైడ్ పోవాలి.
ఇంకా మీకు ఒక జోక్ చెప్పనా? ఇంతవరకు మేము మా ఫ్రెండ్స్ కలుసుకోనే లేదు. వాళ్ళు ఒక కొనకుంటే మేము ఒక కొనకున్నాం. లైవ్ లొకేషన్స్తో వెతుక్కుంటూ మధ్య మధ్యలో ఫొటోస్ దిగుతూ వెళ్తున్నాం. ఇది Cherry Blossom welcome centre. ఈ సెంటర్ మాత్రం మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకే ఓపెన్ ఉంటుంది. దీంట్లో అయితే పార్క్ గురించి, ఫెస్టివల్ గురించి డీటెయిల్స్ ఉన్నాయి. ఇంకా ఒక చెట్టు అయితే ఉంది. ఈ చెట్టు కింద ఫొటోస్ దిగడానికి అయితే పెద్ద లైనే ఉంది. అది ఒరిజినలో కాదో కూడా డౌటే.
అది ఒకసారి ఫోన్
బుడిగండి, బుడిగండి, బుడిగండి.
తీస్తున్నా తీస్తున్నా, నిన్నే స్లోగా వెళ్తున్నా.
హమ్మ, పార్క్ అంతా తిరిగి తిరిగి ఫైనల్గా మా ఫ్రెండ్స్ని అయితే కలుసుకున్నాం.
ఏ మీరు ఇక్కడనే ఉన్నారా వచ్చినప్పటి నుండి? అటు ఇంకా చెట్లు మంచిగా ఉన్నాయి కదా.
రౌండ్ ఉన్నాయి. ఎటు అటు సైడా?
ఆ
మేము అటు సైడ్ ఇంకా ముందరకు ఇంకా బాగున్నాయి.
అవునా, అటు వెళ్ళొచ్చిరా?
వెళ్ళలే.
ఏ ఇది బాగుందిరా.
వీళ్ళైతే సేమ్ డ్రెస్ కోడ్తో ఏదో ఫోటోషూట్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ చాలా మంది ఫోటోషూట్స్కి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్, మెటర్నిటీ షూట్స్కి కూడా బాగుంటది. ఫోటోషూట్స్కే కాకుండా పిక్నిక్ కోసం వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మంచిగా టెంట్ తెచ్చుకొని ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకొని తినుకుంటూ ఆడుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
బయట అన్ని కార్స్ చూసినాం కదా, ఇంకా లోపల కూడా అంతకు మించే ఉన్నాయి. మేమైతే అక్కడ పెట్టేసి వచ్చినాం. మా కార్ పరిస్థితి ఏందో మరి. వీళ్ళ ఫోటోషూట్ ఇంకా అవ్వలేనట్టుంది. ఈ పిల్లల్ని మామూలుగా ఆపడమే కష్టము, ఇంకా ఇట్లాంటి ప్లేస్లో ఇన్ని చెట్లు చూసిన తర్వాత ఇదిగో ఇట్లనే ఉంటది.
చలో, ఏది ఆడుకుంటావు రిషు? ఆడుకో. అంతే, చూసినావా? పడ్డావా ఏమన్నా? ఎంత మంచిగా ఉంది. ఇంకో స్లైడ్ చేస్తావా? ఎటు నుంచి వస్తావు? ఇటు ఇటు, ఇటే. పడవు, నేను పట్టుకుంటా, నువ్వు భయపడద్దు.
ఏం ఈ పనుల్లా కనిపించలేదు.
ఏం లేదు, ఒక చెట్టు. పోదాం, ఇంటికి వెళ్దాం.
అట్లుంటది మనతోని.
ఒక్కటి కూడా జారలేవు నువ్వు మంచిగా, నువ్వు ఒక్కటి కూడా జారలేవు. అగో అన్న చూడు ఎట్లా వస్తుందో మంచిగా దాంట్లో నుంచి. ఎందుకు అట్లా చేస్తున్నావు? రే రే రే, monkey monkey jump, monkey jump కదా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నువ్వు కూర్చుంటావు దాని మీద? కూర్చో. భలే ఎక్కిండు కదా, ఇది మాత్రం మంచిగా ఎక్కిండు. బాగుందా? కొడుతున్నాడు దాన్ని. ఎక్కు.
చాలు ఇంకా దిగు.
అన్నీ ఆడుకునే ఉన్నాయి, స్లైడ్స్ ఉన్నాయి, కానీ మా బుడ్డోడికే ఎందుకో మూడ్ లేదు. వాడే ఆడుకోకుండా మేమే ఆడుకోనివ్వలేదని పైనుంచి మా మీద కంప్లైంట్ వాళ్ళ పప్పకి.
ఫైనల్గా ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు తిరిగినాము. ఇంకా ఈ పిల్లలతో ఇంతసేపు తిరగడం కూడా ఎక్కువే. వీళ్ళతో ఎక్కడికైనా వస్తే ఎత్తుకోవడము, వాష్రూము ఇదే సరిపోతుంది. ఇంకా అవన్నీ అయితే మా ఆయనే చూసుకున్నాడు, నేను జస్ట్ ఆడిపించిన అంతే. మేము వెళ్ళిపోతున్నాము, ఇంకా కొందరు వస్తున్నారు. ఫైవ్ థర్టీ అయినా కూడా ఇంకా వస్తున్నారు జనాలు. ఇంకా ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళైతే రోజు ఈ పార్కుకు రావచ్చు.
గంట కొట్టు, గంట కొట్టు.
చూసుకుని వెళ్ళాలి.
నేను గంట కొట్టనగానే కొట్టింది కదా, అదేదో అట్లా సింక్ అయిపోయింది అంతే. ఈ ఫెస్టివల్ లాస్ట్ డే కదా, అందుకే జనాలు వెహికల్స్ ఎక్కువగా ఉన్నారని పోలీసులు కూడా ఉన్నారు. దారిలో వెళ్తుంటే ఈ ఫ్లవర్స్ కనిపించినాయి, బాగున్నాయి కదా. అమ్మయ్య మా కార్ అయితే ఉంది. అసలు ఎక్కడా కూర్చోకుండా తిరిగి తిరిగి ఫుల్గా అలసిపోయినాం. కార్లోకి ఎక్కగానే ఫస్ట్ వాటర్ తాగి స్నాక్స్ తినడం స్టార్ట్ చేసినాం. ఇంకా ఇంట్లోనే లంచ్ చేసి స్టార్ట్ అయినాం కాబట్టి ఆ మాత్రం ఓపికైనా ఉండే.
చిక్కీ ఇంకా బిస్కెట్ ఉంది, తింటున్నాం.
ఇక సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ట్రిప్స్ ప్లాన్ చేసుకొని వెళ్ళాల్సిందే, వీలైనంత వరకు చూడాల్సిందే. ఇక్కడ సమ్మర్లో తప్ప మిగతా టైంలో ఎట్లాగూ బయటకు వెళ్ళలేము. మరి మేము వెళ్ళే ట్రిప్స్ మాతో పాటు మీరు కూడా చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ ఈ Cherry Blossom festival ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.
వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Thank you for watching.
Thank you for watching.